సుమారు 4000 సంవత్సరాలు చరిత్ర గల బాల త్రిపుర సుందరీదేవి శంకర దేవాలయం, శంకర స్వామి దేవాలయం రొంపిచర్ల గ్రామంలో ఉన్న ఈ శివాలయం పునర్నిర్మాణం చేసుకుని ఈరోజు ఎంతో గొప్పగా కార్తీక మాసం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ గ్రామ పెద్దలు, అలానే గెల్లి సుబ్బారెడ్డి గారు, అలానే సర్పంచ్ గెల్లి కోటిరెడ్డి గారు, మరి అలానే ఈరోజు ఈ ముఖ్యులందరూ మధ్య రామబ్రహ్మం గారు, రామచంద్రరావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకోవడం, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. దాదాపు ప్రతి సంవత్సరం 10,000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ కార్తీక పవిత్రమైన కార్తీక మాసంలో శివుణ్ణి పూజించుకొని ఈ గ్రామం ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, ఈ మండలం అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఈ దేవుణ్ణి ప్రత్యక్షంగా కోరుకుంటూ, అలానే రైతులు ముఖ్యంగా పంటలు బాగా పండి మంచి లాభసాయక వ్యవసాయం ఉండాలి. ఖచ్చితంగా ఈ సంవత్సరం రైతులు సంతోషంగా మరి అలానే లాభసాయకంగా ఉండాలని చెప్పి ఆ శివుణ్ణి ఈ సందర్భంగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాం.